Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime Human Rights Council of India Telangana రాష్ట్రం సామాజిక న్యాయమండలిని ఆశ్రయించిన హన్మకొండ జిల్లా ఎలకతుర్తి మండలం గ్రామానికి చెందిన అమ్మాయి రచన మా సేవలను కోరటం జరిగింది. తెలంగాణ రాష్ట్ర హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు గౌరవ చెరుకు రమేష్ గారి ఆదేశానుసారం ఎలకతుర్తి మండల ఉమెన్ సెల్ అధ్యక్షురాలు అంబాల స్వరూప గారు, ఉపాధ్యక్షులు లోకిని స్వరూప గారు సామాజిక న్యాయమండలి ద్వారా పూర్తిగా సహకారం, న్యాయపరమైన సేవలను అందించి అమ్మాయికి న్యాయం చేయటం జరిగినది. ఈ కార్యక్రమంలో సూరారం గ్రామ పెద్దలు, గ్రామ ఉప సర్పంచ్ వేణు, శ్రీను, ప్రహ్లాదరాజు, సంపత్ కలిసి పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు రచన, మాది మడికొండ, మా అత్తగారి ఇల్లు సూరారం. మా హస్బెండ్ పెట్టే టార్చర్కి తట్టుకోలేక ఈ అక్కల దగ్గరికి వచ్చిన. ఈ అక్కలు నాకు డిప్రెషన్లో పోయినా కొంచెం టార్చర్ వల్ల ఈ అక్కలు ఇద్దరు నాకు సహాయం చేసిండ్రు, నాకు న్యాయం చేసిండ్రు.
డిప్రెషన్లో
అక్కల వల్ల సేవ్ అయినా.
అక్కల వల్ల
అక్కల వల్ల నేను సేవ్ అయినా, బయటపడ్డా, ఇళ్ళకి వెళ్ళి మన టార్చర్కి వెళ్ళి బయటపడ్డా.
మీ ఛానల్, మీ సామాజిక మండలి.
ఈ సామాజిక మండలం తోటి బయటపడ్డా. ఈ అక్కలు నాకు చాలా సహాయం చేసిండ్రు.
ఆగా అక్క చెప్పాలి. అమ్మాయి వాళ్ళ తల్లి, నేను అమ్మాయి వాళ్ళ తల్లి.
నేను అమ్మాయి వాళ్ళ తల్లిని. మాది మడికొండ. అమ్మాయిని సూరారం ఇచ్చినాం. అత్త మామ అత్త వేధింపులతోటి పిల్ల అమ్మాయి డిప్రెషన్లో పోయింది. ఈ అక్కలను కలిసినాం. వీళ్ళు మాకు సాయం చేసిండ్రు. ఇందులోకి వెళ్ళి మమ్మల్ని బయట వేసిండ్రు. మీకు అందరికీ ధన్యవాదాలు అక్కలకు.
సూరారం అనే విలేజ్లో మడికొండ అనే అమ్మాయిని, మడికొండ నుండి ఒక అమ్మాయిని సూరారం అనే విలేజ్లో ఒక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసిండ్రు. వాళ్ళ కులం కమ్మరి. వాళ్ళ పెళ్ళి అయి గత 10 నెలలు అవుతుంది. వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు అయ్యి అమ్మాయి నాకు అవసరం లేదు, అబ్బాయితో నేను ఉండా అంటే వాళ్ళ మధ్యలో ఏమేమైతే గొడవలు ఉన్నాయో అవి మాట్లాడి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చినట్టు చేసి సెప్టెంబరు 15 తారీఖు 16 తారీఖు నాడు ఎవరికి వాళ్ళు తీసుకొని నోటి ద్వారా విడాకులు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రామస్తులను కలిసి మేము మాట్లాడడం జరిగింది. వాళ్ళు మేము కలిసి ఒప్పందమై దాన్ని పంచాయతీ నిర్ణయం చేసినాము. ఆ విషయంలో పిల్ల తండ్రి కూడా మాట్లాడతాడు. చెప్పాలి.
పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ నిర్ణయం అయింది.
గట్టిగా.
పంచాయతీ నిర్ణయం అయింది. వాళ్ళ మాటలు కట్టుబడి నేను 16 తారీఖు నాడు, సెప్టెంబర్ 16 తారీఖు రోజు నాకు న్యాయం జరిగింది.
చెప్పు. నాకు న్యాయమే జరిగిందని చెప్పు. Okay sir.